రాష్ట్ర ప్రజల సంక్షేమం మరోవైపు అభివృద్ధి లక్ష్యంగా ఎన్డీఏ పాలన కొనసాగుతుందని తెలుగుదేశం పార్టీ మార్కాపురం నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీటీసీ కందుల రామిరెడ్డి అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్ వద్ద గల నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద సంబరాలు చేసుకున్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి కూటమి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కందుల రామిరెడ్డి మాట్లాడుతూ గత 5 సంవత్సరాల జగన్ పాలన కాలంలో రాష్ట్రం అధోగతి పాలైందని, జగన్ పాలన వలన ఎంతో నష్టపోయిన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి ఎంతో సమయం పడుతుందని, అయితే మోదీ సహకారంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో పరిపాలనలో నూతన సంస్కరణలతో ముందుకు సాగుతున్నారని అన్నారు. అన్ని రంగాలలో వెనుకబడిన పశ్చిమ ప్రకాశానికి జీవనాధారమైన పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణ పనుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని గుర్తు చేశారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే 4,00,032 ఎకరాలకు సాగునీరు, 16 లక్షల మంది ప్రజలకు డ్రింకింగ్ వాటర్తో పాటు ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలలో 32 మండలాలు సస్యశ్యామలమవుతాయని అన్నారు. గత ప్రభుత్వంలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసి ఈ ప్రాంత ప్రజలను తీవ్ర మోసం చేశారని విమర్శించారు. వెనుకబడిన పశ్చిమ ప్రాంత కేంద్రమైన మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా చేస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తామని అందులో సందేహం లేదని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక అసమానతలను రూపుమాపేందుకు ఎన్డీఏ కూటమి పలు పథకాలను అమలు పరుస్తుందని, ప్రజలకు ఎన్డీఏ కూటమి వెన్నుపోటు అని వైసీపీ పేర్కొనడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజలకు అసలు సిసలైన వెన్నుపోటు పొడిచింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ఏలూరి రామచంద్రారెడ్డి, టీడీపీ నాయకులు Vakkalagadda Mallikarjunarao, Tallapalli Satyanarayana, market yard chairman Malapati Venkatareddy, BJP నియోజకవర్గ ఇన్ఛార్జి పివి కృష్ణారావు, జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి బెల్లంకొండ విజయలక్ష్మి, పట్టణ పార్టీ అధ్యక్షులు పి ఆంజనేయులు, పార్టీ నాయకులు మద్దెల లక్ష్మీదేవి తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు శుభదినం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరమైంది. ఎన్నికల వాగ్దానంలో భాగంగా కూటమి ప్రభుత్వము ఆ రోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు కొన్ని కార్యక్రమాలు నిరంతరం ప్రజల్లో 4,000 రూపాయలు పింఛన్ అయితే, వృద్ధాప్య పింఛన్, వికలాంగుల పింఛన్లు అయితేనేమి అన్ని సకాలంలో ఎటువంటి వాలంటీర్ వ్యవస్థ లేకుండా ఉన్న ఉద్యోగస్తులతోటే సక్రమంగా ఒకరోజు సెలవు దినమైన ఒకరోజు ముందే వాళ్ళకి డైరెక్ట్ గా ఇంటికి చేర్చే విధంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అలాగే సంవత్సరానికి 3 సిలిండర్ల పథకం కూడా దిగ్విజయం కొనసాగిస్తా ఉన్నాము. రేపు ఆగస్టు 1వ తేదీ నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. రేపు ఆగస్టు 15 నుంచి రేపు ఉచిత మన రైతు భరోసాలు రైతులకి స్వచ్ఛందంగా గవర్నమెంట్ తరపు నుంచి, మన ఎన్డీఏ కూటమి తరపు నుంచి వాళ్లకు అందాల్సిన బెనిఫిట్స్ మొత్తం రేపు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వము. అన్నా క్యాంటీన్ లో దిగ్విజయంగా సంవత్సరం నుంచి అన్నా క్యాంటీన్ లో రోజు 5 రూపాయలతోటి అందరికీ ఇది భోజన వసతి, టిఫిన్ వసతి సౌకర్యం కల్పిస్తా ఉన్నాము. అలాగే తల్లికి వందనం కార్యక్రమం కూడా రేపు జూన్ 12వ తేదీ నుంచి ప్రజలందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అలాగే నిరుపేదలైనటువంటి వారికి ఎస్సీ బీసీలకి ప్రభుత్వము ఇతోధికంగా తోడ్పాటునిచ్చి బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ లోన్లు ఇవ్వడం కూడా జరుగుతా ఉంది. ఈ ప్రభుత్వము ఒక సంవత్సరము ఆయనకు మా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవము, అట్లా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి సహకారము, పవన్ కళ్యాణ్ గారి అండ, వీటితోటి దిగ్విజయంగా ఈ సంవత్సర కాలము ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఇంకా అతని సైకో పాలన గురించి ఇంకా కరెక్ట్ సంవత్సరమైంది అతన్ని ఇంటికి పారదోలి, అది వెన్నుపోటు దినోత్సవం కింద చెప్పుకొని సిగ్గు చేట అతనికి ప్రజలు అతని నుంచి విముక్తి పొందిన రోజు ఇది. జగన్మోహన్ రెడ్డి పాలనను పారదోలిన రోజు కాబట్టి ఇవాళ అందరూ ఘనంగా పండగ జరుపుకోవాలి. వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఎవరో రౌడీ షీటర్లు, వాళ్ళ గంజాయి స్మగ్లర్లు, రౌడీ షీటర్లు ఇది చేస్తా ఉంటే వాళ్లకు సంఘీభావంగా ఈయన పోయి ఆడ పరామర్శ యాత్రలు చేయడానికి పోతా ఉన్నాడు. ఈ జనాల్ని ఏ ఉద్దేశంతో జనాలు ఏ రకంగా పోయినా పర్లేదు, నాకు మైలేజ్ రావాలా, ఎక్కడ శవం ఉంటాడికి, ఇక్కడేదో వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు చనిపోతే వాళ్ళ గురించి ఢిల్లీలో పోయి ధర్నా చేస్తారు ఈ పెద్ద మనిషి. ఇట్లాంటి నమ్మి ఇక్కడున్న నాయకులు ఈ రోజు ఉదయం వెన్నుపోటు దినోత్సవం చేస్తా ఉన్నారంటే ప్రజలందరూ నవ్వుకుంటా ఉన్నారు. మా ఇంకోటి, మన మార్కాపూర్ కి మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు, ఆయన హయాంలో అది ఇది అని చెప్పి చెప్పారు. 90% కంప్లీట్ చేసినారంటారు. 9% కూడా ఈ మార్కాపూర్ మెడికల్ కాలేజ్ కంప్లీట్ కాలేదు. అది విజ్ఞులైన ఇక్కడ నాయకులకు కూడా తెలుసు. వాళ్ళ దుష్ప్రచారాలు ప్రజలు ఎవరు నమ్మరు. 9% అయింది, 90% కంప్లీట్ అయింది అని చెప్పుకుంటా ఉన్నారు. ఈ రోజు వెలుగొండ ప్రాజెక్టు కంప్లీట్ కాకుండానే హాస్యాస్పదంగా ప్రారంభోత్సవం కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి దక్కుద్ది. ప్రజలు చీత్కరిస్తా ఉన్నారు. ఇవన్నీ ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన అంతమై సంవత్సరమైంది కాబట్టి ప్రజలందరూ వేడుక చేసుకోవాలని చెప్పి మా కూటమి సర్కారు ఇదే విధంగా మళ్ళా 4 సంవత్సరాల్లో సూపర్ 6 పథకాలు ప్రజలకు విజయవంతంగా అందిస్తూ ప్రజలకు మంచి పాలన అందించే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నడుపుతా ఉన్నారు. మీ అందరి సహకారము, ఆశీస్సులు కూడా మా పార్టీకి, మా కూటమి ఐక్య వేదికకి మీ అందరూ అందియాలని చెప్పి ప్రజలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నారు.